హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సుప్రీంకోర్టులో భారీ ఊరట, ఆ బిల్లులన్నీ చెల్లించాల్సిందే. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు శుభవార్త. సుప్రీంకోర్టు కీలక తీర్పు. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సుప్రీంకోర్టు ఒక కీలకమైన తీర్పును అయితే ప్రకటించింది. సో వారికి గొప్ప ఊరటనైతే అందించిందనమాట. దేశవ్యాప్తంగా నలభై నాలుగు లక్షల మంది ప్రస్తుత ఉద్యోగులు మరియు రిటైర్ కేంద్ర ఉద్యోగులకు ఈ తీర్పు ప్రాధాన్యత గలదిగా మారింది. సుప్రీంకోర్టు పేర్కొన్న ముఖ్యాంశాలు మరియు ఈ తీర్పు ద్వారా ప్రభుత్వ ఉద్యోగులు పొందే ప్రయోజనాలు తెలుసుకుందాము. సుప్రీంకోర్టు ప్రధాన వ్యాఖ్యలు. So central government health scheme వర్తింపుపై స్పష్టత. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా ప్యానెల్లో చేర్చని ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా సిజిహెచ్ఎస్ పరిధిలో చికిత్స పొందే ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు హక్కు కలిగించినట్లుగా స్పష్టం చేసింది. సముచిత వైద్య సేవలు ప్రతి ఉద్యోగి హక్కు. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి పెన్షనర్కు గుణవంత గుణవంతమైనటువంటి వైద్య సేవలను పొందటానికి మౌలిక హక్కు అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఇది ప్రభుత్వ బాధ్యతగా పేర్కొంది. వైద్య ఖర్చుల బిల్లుల చెల్లింపు. ప్యానెల్లో లేని హాస్పిటల్స్లో చికిత్స. ఉద్యోగి లేదా పెన్షనర్ ప్యానెల్లో లేని ఆసుపత్రులలో చికిత్స పొందిన ఆసుపత్రి వైద్య సేవలు సరైనదని నిర్ధారించడంతో బిల్లులను చెల్లించాల్సిందని స్పష్టం చేసింది. సాంకేతిక కారణాలపై బిల్లుల తిరస్కరణకు నోచుకోకుండా సాంకేతిక లేదా ప్యానెల్ మా చేర్పు వంటి ఆధారాలు ఆధారంగా బిల్లులను చెల్లించకుండా నిరాకరించడం చట్టపరం చట్టపరంగా అన్యాయమని కోర్టు తెలిపింది. ఉద్యోగులు మరియు పెన్షనర్లకి తీర్పు వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటని చూసుకున్నట్లయితే ప్రైవేట్ హాస్పిటల్స్లో చికిత్సకు సమాన అవకాశాలు. ఈ తీర్పుతో ప్యానెల్లో లేని హాస్పిటల్స్కు చికిత్స పొందినప్పటికీ ప్రభుత్వ వైద్య ప్రయోజనాలు పొందడానికి ఉద్యోగులు అర్హత పొందుతారు. ఆర్థిక భద్రత. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు తమ వైద్య ఖర్చులు మోయటం వల్ల నష్టపోకుండా ఉండేందుకు ప్రభుత్వం అన్ని రకాల బిల్లులను చెల్లించే బాధ్యత తీసుకోవాలి. సమాన హక్కుల అమలు. ప్యానెల్ ఆసుపత్రులు అందుబాటులో లేకపోయిన సందర్భాల్లో ఇతర ప్రైవేట్ హాస్పిటల్ను ఉపయోగించి ఉపయోగించే అవకాశం నిర్బంధ నిర్భయంగా ఉపయోగించుకోవచ్చు. సుప్రీంకోర్టు తీర్పు వెనుక కారణాలు. ఆరోగ్య సేవల ప్రాముఖ్యత. సముచితమైన వైద్య సేవలు అందు అందుకోవడం ప్రతి ఉద్యోగి మౌలిక హక్కుగా భావించబడింది. సాంకేతిక పరిమితుల అధిగమనము.
ప్రస్తుత వ్యాధులు, అత్యవసర పరిస్థితులు, వైద్య మరియు వైద్య సేవల అవసరాలను దృష్టిలో ఉంచుకొని సాంకేతిక కారణాల పేరుతో ఆసుపత్రుల ప్రామాణికతను అడ్డుపెట్టడం అనైతికమని కోర్టు అభిప్రాయపడింది. సమానత్వ హక్కు: ప్యానెల్ ఆసుపత్రులు అందుబాటులో లేకపోతే ప్రభుత్వ వైద్య ప్రయోజనాలను పొందడం నుంచి ఉద్యోగులను, పెన్షనర్లను వంచించకూడదని న్యాయస్థానం తీర్పు చెప్పింది. ఉద్యోగ సంఘాల అభినందనలు. సుప్రీంకోర్టు తీర్పును ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. సమస్యల పరిష్కారం: సుప్రీంకోర్టు తీర్పును వైద్య ఖర్చుల బిల్లుల చెల్లింపులో పారదర్శకత పెరుగుతుందని అభినందిస్తున్నారు. ఉద్యోగుల సంక్షేమం: ఈ తీర్పు ఉద్యోగుల వైద్య సేవలను మరింత మెరుగుపరుస్తుందని అయితే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. సో సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయడంలో ప్రభుత్వం చొరవ చూపాలి. అలాగే వ్యయాలు అనగా ఖర్చులు నిర్ధారణలో పారదర్శకత చూపాలి. బిల్లుల చెల్లింపులో జాప్యం ఉండకూడదు. అలాగే కొత్త విధానాలు అమలు చేయాలని ఉద్యోగ సంఘాల డిమాండ్లు. సుప్రీంకోర్టు తాజా తీర్పు ప్రభుత్వ ఉద్యోగుల కోసం ఒక గణనీయమైన విజయంగా నిలిచింది. వైద్య సేవలు పొందే హక్కు సాధించడంలో ఈ తీర్పు వారి జీవన నాణ్యతను మరింత మెరుగుపరుస్తుంది. ఇక ఉద్యోగ పెన్షన్లు తమ వైద్య అవసరాల గురించి భయపడవలసిన భయపడకుండా సముచిత సేవలు అయితే పొందగలరు. ఈ యొక్క తీర్పు ద్వారానైతే స్పష్టమవుతుంది.